హాయ్ అండి, welcome back to HAPPYRECIPES. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఇంట్లోనే హెల్తీగా ఈ హోలీ పండక్కి ఇలా స్వీట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. బయట కొంటే అంత మంచిది కాదు కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా చేసుకునే ఈ స్వీటు చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనేనండి, బయట కొనాల్సిన పని లేదు. రెగ్యులర్గా అందరి ఇళ్ళల్లో ఉండే వస్తువులతో చేసే ఈ స్వీటు చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి స్టవ్ పైన. దాంట్లోకి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఒక కప్పు మినపప్పు వేసుకోవాలి. పొట్టు లేని మినపప్పు వేసుకోవాలండి. మనము దోశ పిండి, ఇడ్లీ పిండికి వాడుకుంటాం కదా మినపగుళ్ళు, అవి వేసుకోవాలి. ఒక కప్పు వేసుకొని వాటిని లో ఫ్లేమ్లోనే బాగా వేపుకోవాలి. మనం సున్నుండలకైతే ఎలా వేపుకుంటామో అలా వేపుకోవాలన్నమాట. వీటిని లో ఫ్లేమ్లో వేయించడం వల్లనే మనకు స్వీట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి ఒక 50% వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక అరకప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి అరకప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఓన్లీ మినపప్పుతో స్వీట్ చేస్తే జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి కొంచెం పెసరపప్పు యాడ్ చేసామనుకోండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు కలిపి 2 నిమిషాల పాటు బాగా వేపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నానండి. అడుగు మందంగా ఉండాలి ఇది కూడా, ఎందుకంటే స్వీట్ అంతా దీంట్లోనే చేస్తాం కాబట్టి. దీంట్లోకి 2 కప్పుల బెల్లం పొడి వేసుకుంటున్నాను. మీరు తురుముకొనైనా వేసుకోవచ్చండి. ఒక కప్పు నీళ్లు పోసి మనకి ఎలాంటి పాకం రానవసరం లేదండి. బెల్లం కంప్లీట్గా కరిగిపోయి జస్ట్ ఉడికినట్టు అవుతే సరిపోతుంది, కొంచెం దగ్గరగా అయితే. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా బెల్లం వాటర్ ఉడుకుతున్నప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, మనకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కూడా కంప్లీట్గా చల్లారాలి. బెల్లం వాటర్ అనేది కంప్లీట్గా చల్లారాలండి. దాన్ని కూడా పూర్తిగా చల్లారబెట్టుకొని పప్పులు మనకు ఆల్రెడీ చల్లారిపోయాయి కాబట్టి వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. ఇలా మినప్పప్పు పెసరపప్పు మొత్తం ఈ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలాచీ పొడి లేకపోతే దీంట్లోనే 2 యాలకులు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇది మరీ మెత్తగా రాదండి, సన్న రవ్వలాగా వస్తుంది. అలా వచ్చినా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది అలా వచ్చినా. చూడండి, సన్నగా రవ్వలాగా అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ బెల్లం వాటర్ కూడా కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇప్పుడు దాంట్లోకి ఈ పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని నీట్గా కలుపుకోవాలి. స్టవ్ పైన పెట్టొద్దండి, చల్లారినప్పుడే వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం వాటరు, మినపప్పు, పెసరపప్పు పౌడర్ మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని నెక్స్ట్ స్టవ్ పైన పెట్టేసుకోవాలి. దీన్ని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి స్వీట్ రెసిపీని. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకుందాము. స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మినపప్పు కదా తొందరగా అడుగు పడుతుంది. కాబట్టి దగ్గరే ఉండి లో ఫ్లేమ్లోనే దగ్గర పడే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడ్డాక దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి. ఇలా పాలు వేసుకున్నాక పాలు మొత్తం కలిసేలాగా బాగా మెల్లగా కలుపుకోవాలండి. పాలు మొత్తం ఇందులో కలిసాక ఇది లూజుగా అవుతుంది. అలా అని స్వీట్ అనేది లూజుగా అవుతుందని భయపడకండి, మనం కలుపుతూ ఉండగానే దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా మొత్తం టోటల్గా నేను పావు కప్పు అంత నెయ్యి వేసానండి. టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. మీరు మరీ అంత వేసుకోవాలని లేదు, కొంచెం వేసుకున్నా సరే, కానీ నెయ్యి ఉంటేనే స్వీట్కి మంచి టేస్ట్. ఇలా కలుపుతూ ఉండగానే ఇలా దగ్గర పడుతుంది కదా, ఈ టైంలో కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. మనకు స్వీట్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఎందుకంటే స్వీట్ నుంచి నెయ్యి రిలీజ్ అవుతుంది, మీకు కనిపిస్తుందా? సైడ్ నుంచి నెయ్యి అంతా రిలీజ్ అవుతుంది కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకొక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉండగానే చూడండి, మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా రావాలి, ప్యాన్ నుంచి ఈజీగా సపరేట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. వీటిని మీరు లడ్డూల్లాగా చేసుకోవచ్చు, లేదంటే ఒక గిన్నెలో పెట్టి డిజైన్గా అయినా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ప్యాచ్లతో సమానంగా స్ప్రెడ్ చేసుకున్నాక దీనిపైన కొంచెం చూడడానికి కూడా బాగుంటుందని డ్రై ఫ్రూట్స్ను ఇలా చాప్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇలా గిన్నెతో కొంచెం ఒత్తేసుకుంటే అది అనేది కిందికి పడిపోకుండా ఉంటుంది. ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని 5 నిమిషాల తర్వాత దీన్ని ఇప్పుడు మనం చాకుతో మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లోనే కట్ చేసుకుంటున్నాను. మీకు ఎలా కావాలంటే అలా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకుంటే చాకుకు కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కట్ చేసుకోవాలండి, అంటుకోకుండా ఉంటుంది. కొంచెం జిగురుతనం ఉంటుంది మినప్పప్పు కాబట్టి. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. ఇలా ప్యాచ్లతో తీసుకుంటే ఈజీగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉందండి. ఈ స్వీటు 2-3 రోజులైనా అస్సలు పాడవదండి. 2-3 రోజులు డెఫినెట్గా ఉంటుంది. ఈ హోలీ పండగకి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.